నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అంటే ఈ లోకంలో మనము ఏ పరిస్థితిలో ఉన్నామో మనం మనకే అర్థం కావట్లేదు. మానవ జన్మ అనేది ఒక మృదువైన మానవత్వంగా ఒక తల్లి కొడుకు, తండ్రి కూతురు, ఒక కుటుంబం ఒక కుటుంబము అనేది ఏర్పరిచినందుకు మనం సమాజంలో ఎవరి రక్త సంబంధం వారిదే అని ఒక కుటుంబంగా ఏర్పరచుకున్నాము. అయితే ఈ కుటుంబాల్లో జరిగే ఘటనలు దేశంలో, మన దేశంలో, ఏ దేశంలోనైనా కానివ్వండి, సంపాదించడము, సంపాదన, డబ్బు, బంగారము, ఆస్తులు ఇలాంటికి ఇలాంటి వాటికి ఉన్నంత విలువ మనిషికి ఏ కోశానా లేదండి. డబ్బు సంపాదించుకోవడానికి మనం ఎంత పాట్లు పడుతున్నామో ఆ డబ్బు విలువ సంపాదించిన వారికే తెలుస్తుంది. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క గాథగా ఒక విపరీతమైన కోపాలు, ద్వేషాలు ఇవన్నీ మనం చూస్తూనే ఉంటాము. ఇంకా కొందరైతే ఇవన్నీ సహజమే, ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉండేవే కదా అని కూడా సమర్థించుకుంటారు. అలా అని ఎంతవరకు ఎంత ఎన్ని కుటుంబాలు సఫర్ అవుతున్నాయో మనకు చూస్తూనే ఉంటాము. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. అది ఎక్కడన్నా కావచ్చు, ఫలానా చోట ఫలా ఫలానా వాళ్ళు అని మనం స్పష్టంగా చెప్పుకోలేము. అయితే ఒక కుటుంబం, ఆ కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కొద్దిగా కాస్త కూస్తో సంపాదించుకున్నారు, ఒక ఉండడానికి ఒక ఇల్లు సంపాదించుకున్నారు, అంత ఇంత డబ్బు ఆస్తి పరంగానో ఏదో మొత్తానికి సంపాదించుకున్నారు. తండ్రి కాస్త కూస్తో మంచి జాబ్ ఉంటేనో లేకపోతే తను స్వయంగా ఏదైనా ఆస్తులు సంపాదించుకుంటేనో ఇలానే ఇలా చేకూరడానికి అది అవకాశం ఉంటుంది. అలా వాళ్లకు ఒక్కడే బాబు, ఆ కుటుంబానికి వాళ్లకు బాబు ఒక్క కొడుకు అనమాట, ఇంకెవ్వరూ లేరు. ఆస్తికి వారసుడు తనే అని తల్లిదండ్రులు ఎంతో మురిసిపోతుంటారు. చిన్న పుట్టినప్పటి నుంచి మా మా కొడుకు పుట్టాడు అన్నప్పుడు ఆ తల్లిదండ్రులు మొదటిసారిగా ఎంత ఆనందాన్ని పొందుతారో, వంశవృక్షం అనుకుంటారు, వంశానికి వారసుడు అనుకుంటారు, ఆస్తికి వారసుడు అనుకుంటారు. ఆఖరికి తల్లిదండ్రులను ఆఖరి దశలో చూసేది కొడుకే అని కూడా వాపోతుంటారు. ఇలా జరుగుతున్న ఈ సమాజంలో ఒక ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. అయితే చెప్పాను కదా, ఆ దంపతులకు ఒక కొడుకు, కొడుకు బాగానే చదివించారు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. పెళ్లి వయసు వచ్చింది.
పెళ్ళి వయసు వచ్చినాక సంబంధాలు వెతకడము చేయడము అన్నీ చేస్తూనే ఉన్నారు. ఒక సంబంధం వెతికి అబ్బాయికి, అబ్బాయి నచ్చి అమ్మాయి నచ్చి పెళ్లి చేశారు. చేసిన తర్వాత అమ్మాయి అత్తగారింటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆ కుటుంబము, ఎందుకంటే ఇంట్లో అన్ని రకాలుగా వసతులు కరెక్ట్గా ఉన్నాయి, సమకూర్చి పెట్టారు కాబట్టి వచ్చిన ఆడపిల్ల సుఖపడుతుంది అని అవతల వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటుంది, ఇక్కడ భర్తకు ఉంటుంది, ఇక్కడ అత్తమామలకు కూడా ఉంటుంది. ఎందుకంటే కాస్త కూస్త ఆస్తి ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా సంపాదించుకున్నప్పుడు ఆ ఆస్తి ఈ ఆస్తి అంతా జమ చేసుకుంటే ఒక దగ్గర పెట్టుకుంటే వాళ్ళు జీవితాంతము ఏ బాధలు లేకుండా, ఏ ఖర్చులకైనా వెనకాడకుండా వాళ్ళ పిల్లల పోషణకు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇలా ధైర్యంగా ఉంటారు. అదే లేనప్పుడు ఎవరు ఏం చేయలేము, వాళ్ళ రాత వాళ్ళ తర తలరాత అలా ఉందని వదిలేసుకుంటాము. అయితే ఇక్కడ పెళ్ళి అయింది, అమ్మాయి ఇంటికి వచ్చింది, కొన్ని రోజులు గడుస్తూ ఉంది అలా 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 అలా. ఇంకా తర్వాత ఇంకా అత్తకు కోడలికి కొద్దిగా మనస్పర్ధలు వస్తున్నాయి, కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది అక్కడ. ఆ వచ్చింది చాలా ముఖమాటాల దగ్గరికి వెళ్ళిపోయాయి. ఇంకా అత్త అంటే కోడలికి పడట్లేదు, కోడలంటే అత్తకు పడట్లేదు. ఇలా ఇంట్లో అలా ఒక్క కొడుకే, ఒక్క కొడుకున్నందుకు అడ్జస్ట్ అయిపోదామని ఎంత పెద్ద మనసు చేసుకొని అత్తగారు మామగారు సర్దుకొని పోయినా కూడా ఇంట్లో మాత్రం ససేమి రాని కుదర కుదరకపోవడం వల్ల ఇబ్బందులు రావడం, మానసిక ఆలోచనలు రావడం, టెన్షన్లు రావడం, ఇవన్నీ ఒకటొకటి జమ అవుతూ ఉంటాయి. ఇంకా ఈ గొడవలన్నీ భరించలేక అమ్మాయి ఏం చేసింది, భర్త కూడా మా అమ్మ మా నాన్న సంపాదించిన ఆస్తే కదా, మనం కూడా ఏదో వాళ్ళు చదివించారు, మనకు జాబులు వచ్చాయి, మనం కూడా సంపాదించుకుందామని భార్యకు ఎంత సం సమర్థించి చెప్పినా కూడా ససేమిరా వినటం లేదు. ఎవరు కోడలు, కొడుకు భర్త చెప్పినా వినట్లేదు. ఇంకా మాటలతోనే వాళ్ళ మనస్పర్ధలు అంత వరకు వచ్చేసాయి అన్నమాట. అయితే భర్త కూడా ఎంత చెప్పినా, ఎంత వారించినా, ఎంత మంచితనంగా చెప్పినా, ఏ రకంగా చెప్పినా ఆమె భార్య వినకపోవడం వల్ల చాలా ఇంట్లో పెద్ద పెద్ద గొడవలే స్టార్ట్ అయ్యాయి. ఇంకా వాళ్లకు ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఆ అమ్మాయికి అంటే ఆ అమ్మాయికి ఐదు మంది అన్నదమ్ములంట. ఐదుగురు అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, అందరూ ఐదు మంది ఉన్నారంట అమ్మాయి తరపున. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. ఈ అబ్బాయికి ఐదు మంది బావమరుదులు. అయితే వాళ్ళు కూడా చెప్పడము, వాళ్ళ బావకు చెప్పి నచ్చజెప్పి, వాళ్ళ అత్త మామలకు నచ్చజెప్పి, అమ్మాయిని అప్పుడప్పుడు నచ్చజెప్పి ఇంటికి వచ్చి చెప్పి పోవడం పోవడం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకా అమ్మాయి మైండ్ పూర్తిగా చెదరగొట్టుకుంది. చెదరగొట్టుకొని ఆ భర్త మీద కేసు పెట్టింది. కేసు పెట్టి ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ వివరాలన్నీ రాసి ఆ కేసు పెట్టడం వల్ల, ఆ కేసు అక్కడ ఫైల్ చేసుకోవడం వల్ల ఆ అబ్బాయికి భార్య మా తల్లిదండ్రుల మీద నా మీద కేసు పెట్టిందని ఆ అబ్బాయికి మానసికంగా టెన్షన్ అయ్యి ఇంకా ఎంతటికైనా భార్య ఇలా పనిచేస్తుందా అనే ఒకటి మనసులో పెట్టుకొని నా భర్త పైననే, మా తల్లిదండ్రులను కాదు అంటే నేను పక్కన ఉండి ఆమెను పోషించడానికి కూడా రెడీగా ఉన్నానని కూడా భర్త చెప్పాడంట. అయినా వినలేదు ఆమె. వినకుండా పోయి అత్త మామల పైన భర్త పైన కేసు పెట్టేసింది. కేసు పెట్టిన తర్వాత ఆ అబ్బాయి రోజు రోజుకు ఆ అబ్బాయి మనసు మారుతూ వచ్చింది. తల్లిదండ్రులు ఎంత బాగా చెప్పినా, బాబు మా వయసు అయిపోయింది, మేము ఎలాగో బ్రతకగలుగుతాము, మీరు సపరేట్గా ఉండి ఎక్కడన్నా మీ ఇష్టం ఉన్న చోట ఉండి మీ కాపురం సరిదిద్దుకోండి అని చెప్పి కొడుకు చెప్తుంది. కోడలికి చెప్తే ఆమె మాట వినిపించుకోకుండా పోయి వేరే చోట ఉంటుంది. అయితే ఈ అబ్బాయి ఏం చేశాడు, పోయి మళ్ళీ అమ్మాయిని పిలుచుకొచ్చాడు. సరే ఒకసారి తప్పు రెండోసారి తప్పు అన్నట్టు అబ్బాయి పోయి భార్యను పిలుచుకొచ్చుకున్నాడు. పిలుచుకొచ్చినా కూడా మళ్ళీ అదే పరిస్థితి ఇంట్లో. కే ఆయన మీద కేసు పెట్టినా కూడా ఆయన మళ్ళీ భరించి భార్య భార్యను తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు. మళ్ళీ అదే గొడవలే, అదే రచ్చలే. ఇంకా అబ్బాయికి విపరీతమైన ఆలోచనలతో, విపరీతమైన బాధతో తల్లిదండ్రులను కూడా పక్కన పెట్టేశాడు అబ్బాయి. ఇంకా భార్య తన పైన కేసు పెట్టింది అనే ఒక ఉద్దేశంతో, నా పైన కేసు పెట్టిన భార్య నాకెందుకు, నన్ను అర్థం చేసుకోలేని భార్య నాకెందుకు అనే గట్టి నిర్ణయం తీసుకున్నాడు అబ్బాయి. తీసుకొని ఆ తర్వాత ఆ అమ్మాయి నాకొద్దు, నువ్వు విడాకులు తీసుకుందామని చెప్పి అబ్బాయి కోరాడు. కోరిన తర్వాత ఆ కోర్టుల కేసు నడుస్తూ ఉంది. నడుస్తూ ఉండగానే ఏం పెద్ద ప్లాన్ వేసిందో, ఆ అమ్మాయి మళ్ళీ మంచి మాటలతో, మళ్ళీ మంచి ప్రేమతో అబ్బాయిని లొంగదీసేసుకుంది. తీసుకున్న తర్వాత ఆ అబ్బాయి కొన్ని రోజులు చూసి, సరేలే ఇకనైనా నా భార్య మారింది, నా చెంతకు వచ్చింది అని చెప్పి ఆ అబ్బాయి తన దగ్గరికి పిలుచుకొని, ఇక మా అమ్మ మా నాన్న దగ్గర ఉండొద్దు, మనము సపరేట్ వేరే ఎక్కడైనా రూమ్ తీసుకొని ఉందామని చెప్పి సపరేటు కాపురం పెట్టారు కొడుకు కోడలు. తల్లిదండ్రులు తన సొంత ఇంటిలోనే కాలక్షేపం గడుపుతున్నారు. ఇంకా అక్కడికి పోయిన తర్వాత కోడలు ప్లాన్ అంతా చాలా పెద్ద ప్లాన్ వేసింది. అక్కడ భర్తను తీసుకొని సపరేట్ ఉంటుంది ఉంటుంది కదా, ఇంకా విపరీతమైన ప్రేమ అన్నీ ఒలకబోస్తుంది భర్త మీద. ఇంకా నా భార్య నా మాట విన్నది, నన్ను అర్థం చేసుకున్నది అని ఆ అబ్బాయి అనుకున్నాడు. సరే అని చెప్పి ఇద్దరు మంచిగా ఉన్నారు, బాగా వాళ్ళిద్దరు కలిసిపోయారు, మంచిగా ఉన్నారు. ఇంకా తర్వాత సంగతి అంతా వచ్చేసి, మీ అమ్మ మీ నాన్న ఇంట్లో ఉన్నారు కదా, మనమే ఇంట్లో ఉందాము, మనకు ఆస్తి రాసిమ్మని చెప్పండి అని భర్తను అడిగింది. అడిగితే భర్త ఏం చేశాడు, మనకు ఎప్పటికైనా మనకు వచ్చే ఆస్తే కదా, ఇంకెవరు మనకు అటు ఇటు లేరు కదా అని చెప్పిన భార్య ఇంకా ప్రేమ వలకబోసి ఆ భర్తను వశం చేసుకొని ఆ ఆస్తి కోసం భర్తను తల్లిదండ్రుల దగ్గరికి పంపించింది. పంపించి తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా, మేము ఆస్తి ఇవ్వడానికి మాకు ఇష్టం లేదు, మా మేము మా తరాంతరం మీకే కదా అని చెప్పి చెప్పినా కూడా ఆ అబ్బాయి కూడా వినలేదు. వినక ఆస్తులు కావాలని చెప్పి మళ్ళీ రచ్చరచ్చ గొడవ గొడవలు చేసేసారు. ఆఖరికి ఆస్తి కోసమే ఇవన్నీ ఆరాటాలు. ఎవరికి ఇస్తారని ఆ అబ్బాయికి, ఆ తల్లిదండ్రులకు ఎవ్వరు లేరు, ఇంకా కొడుకులు లేరు, కూతురు లేరు, వాళ్ళ తలంతరం వాళ్ళకే. బాబు ఈ ఇల్లు ఒక్కటే ఉంది కదా, ఆస్తి మిగతా ఆస్తి అంటే తర్వాత సంగతి, మేము ఉండడానికి ఈ ఇల్లు కావాలి, మేము ఎక్కడ వేరే ఇంట్లో ఉంటాము అని చెప్పి తల్లిదండ్రులు అడిగినా కూడా ససేమిరా వినలేదు. ఇంకా ఎంతకాలం బ్రతుకుతాము, మేము బ్రతికినంత సే కాలము ఇంటిలోనే ఉంటామని చెప్పి వాళ్ళు వేడుకోగా కూడా కొడుకు కోడలు వినలేదు. అంత మారిపోయాడనమాట అబ్బాయి. ఇంకా వినలేదు, ఆస్తులు మేము ఇయ్యము అని వాళ్ళు కండి కండిషన్గా చెప్ప చెప్పడం వల్ల ఇంకా అమ్మాయి అన్నలు అన్నలో తమ్ముళ్ళు ఉన్నారు కదా ఐదు మంది, వాళ్ళని తీసుకొచ్చి బెదిరించడం. చూడండి ఎట్లా ఉందో కథ. వాళ్ళ వాళ్ళు వచ్చి ఈ వాళ్ళ బావ తల్లిదండ్రులను బెదిరించడం, బెదిరించి మీరు ఆస్తులు ఇస్తారా లేదా, ఇంకా మేము ఇప్పుడు ఇంతవరకు అయితే సమర్థించుకుంటున్నాం, ఇంకా పెద్ద పెద్దవి జరుగుతాయి అని బెదిరించడము, మాటలు చెప్పడము, ఇవన్నీ పెద్ద రచ్చరచ్చ చేసుకున్నారు. ఆ కొడుకు కూడా బావమరుదులు ఎలా చెప్తే అలా వినడం మొదలుపెట్టాడు, భార్య ఎలా చెప్తే అలడం అలా వినడం మొదలుపెట్టాడు. ఆఖరికి వచ్చే వరకు ఆస్తి ఇచ్చేదాకా వదులుకోలేదు. ఇలాంటి కొడుకులు ఎందుకండి, కూతుళ్ళు ఎందుకండి? తమ కష్టము మన కాకుల్లాగా పొడుచుకొని తినాలని ఉద్దేశంతో కదా. ఎవరికి ఎవరికి సంపాదిస్తున్నారు, ఎవరికి ఈ ప్రేమలు పంచుతున్నారో అర్థం కావట్లేదు. ఆఖరికి ఆస్తి ఇచ్చేంత వరకు ఆ కొడుకు కోడలు ఆ బావమరుదులు వదలలేదు. అంత ఘోరాతి ఘోరంగా ఈ ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ముసలి తల్లి తల్లి తండ్రి ఎలా ఆ గట్టు నుంచి బయటపడతారో అర్థం కావట్లేదు. ఆఖరికి వాళ్ళిద్దరూ పెద్ద వయసు వాళ్ళు, భార్యాభర్తలు ఏ రకంగా వాళ్ళు బ్రతకగలుగుతారు? కనీసం వాళ్ళు ఉండడానికి నీడ, తినడానికి తిండి ఆ టైంలో వాళ్ళని అంతా బాధించి వేధించి సతాయించి తల్లిదండ్రులు అనే విశ్వాసం కూడా లేకుండా, ఏ కోశాన ఎటువంటి ప్రేమ లేకుండా ఆ తల్లిదండ్రుల దగ్గర ఆస్తి కూడా లాగేసుకొని వాళ్ళ పేర్ల మీద రాసేసుకున్నారు. ఇలాంటి సమాజంలో ఎలా బ్రతకగలరు ముసలి వాళ్ళు, వయసైన వాళ్ళు? సిక్స్టీ ప్లస్ అంటే ఇదేనండి అస్సలకి. దీనికి కారణం అంతా సిక్స్టీ ప్లస్ అంటే ఘోరమైన పరిస్థితులు రావాలా? మీకేమనిపించిందో మీరు ఒక కామెంట్ రూపంలో చెప్పండి. ఈ కథకు అంతం ఇదేనండి, ఆస్తి లాగేసుకోవడమే, తల్లిదండ్రులను చూడకపోవడమే కదా.